సామర్లకోట మండలం అచ్చంపేట, ఉండూరు గ్రామాల్లో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి మంగళవారం అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలో కాపు కళ్యాణ మండపం వద్దనున్న సురక్షిత మంచినీరు ట్యాంక్ వద్ద క్లోరినేషన్ ప్రక్రియ వివరాలను పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సామర్లకోట మండలం ఉండూరు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులకు వడ్డించే మధ్యాహ్న భోజనం నాణ్యతను స్వయంగా భుజించి తెలుసుకున్నారు. పాఠశాల విద్యార్థుల సంఖ్య, హాజరు శాతం, మరుగుదొడ్లలోని శుభ్రత, పాఠశాల ఇతర అవసరాలను, మౌలిక సదుపాయాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో జిల్లా పంచాయతీ అధికారి K Bharathi Soujanya, ground water DD, Samarlakota మండల ప్రత్యేక అధికారి పి రాధాకృష్ణ, ఆర్డబ్ల్యూఎస్, సామర్లకోట మండల తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారులు ఉన్నారు.
వాటర్ వస్తాయి పైకి.
బాబు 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 వెళ్ళిపో. నేను ఎవరు అడ్డుగా ఉండమనండి. అన్న పక్కనండి.
ప్యాకెట్ ఎక్కడ వేశారు? ఓకే. ఎంత స్పీడ్తో పోతాయి?
కవర్ చేసుకుని తీసుకురా అందరూ.
ఎంతమంది పిల్లలు ఉన్నారండి? 4. మేల్ ఫీమేల్? ఇది కోయిడే కదా? ఎంత మేల్ ఫీమేల్ ఎంత? కదా? ఏం లాభం?
సరే సరే.
ఇటు అక్కడ మట్టి ఉంది కదా, మట్టి వేసారు, ఇసుక కూడా ఉంది.
ఆగు అన్న, అన్న ఆగు ఆగు.
రోజు ఇప్పుడు ఇదే సైజు ఉంటాయా, తగ్గుతున్నా?
ఏం లేదు సార్.
మరి మీ వాళ్ళు ఏమైనా దాతలు ఉన్నారా?
దాతలు ఇప్పుడు ఆ రీతిగా వస్తుంది సార్.
ఏమున్నాయి మీ స్కూల్లో ఇబ్బందులు అంటే?
అదే స్కూల్లో ఇబ్బంది ఏం లేదు సార్.
మరి కొత్తగా అడుగుతున్నారు
రిజిస్టర్ గారు రాస్తుందండి, కమిషనర్ గారు రాస్తుంది.
ఆయన ఎవరైనా
ఇది ఎండోమెంట్స్
ఎవరు?
చూపించే
వెనకాల
ఎవరు ఫోన్ చేస్తారు?
మరి ఒకసారి రండి, ఒకసారి కలిసి
తెలుగు జాబితాలో ఉందా?
మీరే ఫైల్ ఎక్కడ ఉంది? ఒకసారి చూపించండి, ఒకసారి ఎక్కడ ఉంది?